ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నారండి. కొత్త రోజు దేవుడు మనకి ఇచ్చాడండి. అందరికీ వందనాలు. మనం అందరం కూడా బాగున్నాం. ప్రభు కృపలో దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఆయనకి ఎన్ని వందనాలు చెల్లించినా ఆయన రుణం తీర్చలేము. ప్రియులారా, దేవుని మనస్సు ఈ ఉదయకాలం మనం ఒకటి ఆలోచన చేద్దాం. అదేంటంటే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము వచనం 16 చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనం 16. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. దైవజనుడు పౌలు గారు తన యొక్క ప్రయాసకు ప్రతిఫలం దేవుడిచ్చాడు అని సంతోషపడుతున్నాడు. ఎందుకంటే అట్టి ప్రజలు, ఎట్టి ప్రజలు, 14 వచ్చును, మీరు మూర్ఖులైన వక్ర జనము మధ్య. ఏమంటే అట్టి జనం అంటే మూర్ఖులైన వక్ర జనము మధ్య మీరు జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతుల వలె వెలుగుతున్నారన్నాడు. చూడండి, మనం ప్రమిద వెలిగించం, జ్యోతి ప్రజ్వల వెలిగించం. ఏదైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు జ్యోతి ప్రజ్వల వెలిగించరు? ఏదైనా ఒక మంచి పని జరుగుతున్నప్పుడు దీపం వెలిగించవచ్చు కదా అంటారు చాలామంది. బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వే ఒక దీపం అంటుంది. జీవవాక్యమును చేత పట్టుకుని వెలిగిన జీవితాలు వారే జ్యోతులు అని వాక్యం చెప్తుంది. అర్థమవుతుందండి? వాక్యం ఏం చెప్తుంది ఏమండి? అట్టి ప్రజల మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. జ్యోతి వెలుగు, ఆ జ్యోతి ఏం చేస్తుందంటే వెలుగునిస్తుంది. వెలిగింపబడిన మనం అనేకులు వెలిగించవలసిన వారమై ఉన్నాం. కనుక ఈవేళ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నువ్వు లోకమందు జ్యోతి వలె కనబడుచున్నారు. లోకంలో మనం జ్యోతుల వలె ఉండాలని ప్రభు కోరుకొనుచున్నాడు. ప్రభు దినమున నిజంగా వాక్యము ద్వారా వెలిగించబడుతున్న వారి వలన ఎంతో సంతోషం కలుగుద్దండి. ఈ రోజున ఈ వాటిలో ఉన్న సోదరి సహోదరులారా, మీరు ఈ మూర్ఖమైన వక్ర జనం మధ్య నువ్వు ఒక జ్యోతి వలె ఉన్నావా? దేవుడు నిన్ను ఒక జ్యోతి వలె నీవు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. జ్యోతి వెలుగునిస్తుంది, చీకటి పారదోలుతుంది కదా. అది పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది.
అది మండుచు అనేకులు మండిస్తూ ఉంది, వెలుగుచు అనేకులు వెలిగిస్తూ ఉంది. మన జీవితం అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈ ఉదయకాలం దేవునికి దూరం అయితే మనం ఎలా వెలుగుతాం? దేవుని సన్నిధికి సమీపంగా ఉంటే, దేవునిలో ఉంటే, దేవునితో ఉంటే మనం ఇంకా బాగా వెలగడానికి, అనేకులకి వెలుగివ్వటానికి మన జీవితాలు ఉపయోగపడతాయి. జీవవాక్యం దేవుడు మనకు అందిస్తున్నప్పుడు ఆ జీవవాక్యాన్ని మనం పట్టుకుని మన జీవితాలు వెలిగించుకుని అనేకులు మనం వెలిగించాలి. ఈ మూర్ఖమైన భయంకరమైన ప్రజల మధ్యన ఎంతో వ్యతిరేకత ఎక్కువ అవుతున్న తరుణంలో వాక్యము ద్వారా బలిష్టమైన సమాధానాలు మన దగ్గర సిద్ధంగా ఉండాలంటే ఈ జీవవాక్యమును పట్టుకుని మనం వెలగాలి. దేవుడు అలాంటి భాగ్యం మనందరికీ ప్రసాదించును కాక. రేపు సండే ఎవ్వరూ కూడా మేము మందిరానికి వెళ్ళటం మన దేవాలయంలో సమయానికి సమావేశమై ఈ వారమంతా ప్రభు మన జీవితంలో చూపిన కృతజ్ఞతగా రేపు సండే దేవుడిని కనపరచాలి కదా మనం అందరం. కనుక సమయానికి మందిరానికి వచ్చి దైవ ఆశీర్వాదాలు పొంది ప్రభు కార్యాలలో పాలుపంపులు పొందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, నీ కృపయే మమ్మల్ని ఎంతవరకు నడిపించింది. ఈరోజు మా ఈ వైభవం, ఈ ఆశీర్వాదానికి కారణం నీ వాక్యం నాయనా. ఈ జీవితానికి కారణం, వెలిగించబడ్డానికి, నడిపించబడ్డానికి కారణం నీవే. కనుక నీవు ఇచ్చిన కృప స్తోత్రాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పాటను దీవించి బలహీనలు బాగు చేయండి. మేమందరం మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. అయ్యా, ఈ భయంకరమైన ప్రజల మధ్య అనేక రకాల ఆలోచనలు, తలంపులను వారి మధ్య వెలిగే దివిటీగా, జీవవాక్యమును చేత పట్టుకుని వెలిగేవారుగా, మేమే ఒక ప్రమిదలుగా, మేమే దీపాలుగా, జ్యోతులుగా మీరు ఉంచమని యేసునామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాస సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప ఎల్లవేళ్ల తోడై నడిపించును కాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం రేపు సండే. అంటే ఒక పండగ దినం, ఒక క్రైస్తవుడికి, ఒక ఆత్మీయుడికి. సమయానికి మందిరానికి రండి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టండి, దేవాలయంలో ప్రభు కృతజ్ఞత చెల్లిద్దాం. ప్రభు మన అందరం దీవించును కాక. వందనాలండి.